హాయ్ అండి, అందరికి నమస్కారం. 39,481. నేను ఎంత దురదృష్టవంతునండి మీతో కంపేర్ చేస్తే. లిస్ట్లో పేరున్నవాడు అదృష్టవంతుడే, లిస్ట్లో పేరు లేనివాడు అదృష్టవంతుడే, రన్నింగ్ స్టార్ట్ చేసిన వాడు అదృష్టవంతుడే, రన్నింగ్ కొట్టలేకపోతున్నానని బాధపడేవాడు అదృష్టవంతుడే. మేము ఇంకేం చేయాలి అనే టైంలో కరెక్ట్ జంబో నోటిఫికేషన్ 39,481. ఏం అదృష్టవంతులండి. ఒక్క మార్కుతోని కట్ ఆఫ్ పోయిన వాళ్ళు ఏమని ఆలోచించాలి? మీ మైండ్కి ఏమని రావాలి? కొడితే 100 కొట్టాలి, లేదంటే 100కు పైగా కొట్టాలి. కసి కసి. ఏం అదృష్టం అండి, ఏం అదృష్టం. ఇదన్న 10వ తరగతితోని 39,000, అవి ఒక 40,000, 70,000 పైచిలకు ఎస్ఎస్సి జీడీలో తప్ప ఏ ఎందులోనన్నా 10వ తరగతి మెట్రికులేషన్తో మేము ఇంతే చదివినాం అనే వాళ్ళకి పోలీస్ డ్రెస్తో సమాధానం చెప్పే అవకాశం మళ్ళీ వచ్చింది. సంవత్సరాలు వేడి చేస్తే సంవత్సరానికి 2019 కోల్పోయిన హైటుకు మళ్ళీ సంవత్సరానికి అవకాశం వస్తే అప్లికేషన్ ఓపెన్ చేస్తే అప్లికేషన్ రిజెక్ట్ అయింది నాది. You are not eligible for this application for SSC GD. ఎంత బాధ, ఎంత బాధ, ఎంత బాధ ఉంటుందండి. ఒక ఎంబీఏ చేసిన స్టూడెంట్, ఒక బీటెక్ చేసిన స్టూడెంట్, ఒక డిగ్రీ చదివిన స్టూడెంట్స్ 10వ తరగతి అర్హత SSC GD, SSC GD staff selection commission general duty అనేది మైండ్లో ఒక పోస్ట్ కాదండి, ఒక అంబిషన్గా ఉండిపోయిందంటే ఈ రోజుల్లో 46 మార్కులతో స్టార్ట్ అయినటువంటి జర్నీ 100కు పైగా మార్కులు కొడితే కానీ రాదు. పేద ధన ధనిక వర్గ భేదాలు లేవండి. ఎంత ఆస్తులున్నా ఎన్ని బిల్డింగ్లున్నా జాబు లేకుంటే మాత్రం కుక్క హీనం, కుక్క కన్నా హీనం. 39,481 అండి. ఇప్పుడు మేము రాలేదు, మా లిస్ట్లో పేరు రాలేదన్నా ఏం చేయాలన్నా ఏడుపు సింబల్ పెట్టకుండా చదివిన దాన్ని కంటిన్యూ చేయి, రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ కంటిన్యూ చేయి, కొడితే 100 కొట్టే విధంగా ఉండు. అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, అప్పుడు వస్తుందా ఇప్పుడు వస్తుందా కాదు, నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. బిఎస్ఎఫ్లో మెన్స్కు 13,306 పోస్టులు, 2,348 పోస్టులు ఉమెన్స్కు, మొత్తం కలుపుకొని బిఎస్ఎఫ్లోనే 15,654 బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్, దేశాన్ని రక్షించే ఒక బోర్డర్ సెక్యూరిటీ. సిఆర్పిఎఫ్లో 11,564, 11,299 మెన్స్, 242 ఉమెన్స్. ఉమెన్స్కు తక్కువగా ఉన్నాయి, మెన్స్కి ఎక్కువ ప్రయారిటీ అయితే ఇవ్వటం జరిగింది. సిఐఎస్ఎఫ్లో 6,431, 7,145 పోస్టులకు మొత్తంగాను 6,000తోని 715 ఉమెన్స్కు ఉండటం జరిగింది.
ఏజ్ రిలాక్సేషన్ ఉన్న వాళ్ళు, నాకు 2 నెలలే టైం ఉన్నదన్న వాళ్ళు జల్దీ అప్లై చేయండి, తొందర అప్లై చేయండి. ఐటీబీపీ 3017 పోస్టులు, ఏఆర్ 1248 పోస్టులు, 39,481లో నీ యొక్క పోస్టు ఉండాలి. ఆ 481లో ఒకటి నీ పోస్టు కావాలి. పరిగెత్తే వాళ్లకు, అలసిపోయే వాళ్లకు, మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్లకు ఒకటే చెప్తున్నాను, ఇది నెగ్లెక్ట్ చేస్తే మీకు భవిష్యత్తు లేదు. రోజులు గడుస్తూ ఉంటాయి, హీనం కన్నా హీనంగా హీనంగా చూస్తారు మిమ్మల్ని. నాకంటూ కమ్యూనికేషన్ పేరు తెచ్చుకోవడానికి సంవత్సర కాలం పాటు కష్టపడ్డా నేను. ఈ రోజు మిమ్మల్ని మోటివేట్ చేస్తే మీరు నాకు ఇచ్చే సపోర్ట్ వల్ల బయట ఉన్న ప్రజానికం, ప్రజలు ముక్కు మీద వేలేసుకునేలా చేసింది. ఇది కాదా, ఇది సరిపోదా నాకు మిమ్మల్ని మోటివేట్ చేస్తే? మీరు జాబు కొట్టండి, నన్ను ఎక్కడన్నా బయట కనబడితే గుర్తు పెట్టుకోండి. ఈ రోజు నుంచి అక్టోబర్ 15th వరకు అప్లికేషన్ డేట్ అయితే ఉంది. ఓబీసీ వాళ్ళకు 3 years age relaxation, SC ST వాళ్ళకు 5 years age relaxation, EWS వాళ్ళకి ఏ విధంగా రిలాక్సేషన్స్ ఉన్నా లేకున్నా, మీరు ఎలిజిబుల్ కాదా అనే విషయం మీకు తెలిసినా తెలియకున్నా ఒక్కసారి వెళ్ళి అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం కాదు, ఆ సంవత్సరం నుంచి ఆ సంవత్సరం కాదు, కొడితే బ్యాంక్ అప్లికేషన్ తీసుకుంటే మొదలు పెట్టు. ASV కింద డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తా, టెలిగ్రామ్ లింక్ ఇస్తా, ఫాలోగా తమ్ముళ్ళారా. ప్లీజ్, ఎందుకు చెప్తున్నా ఆలోచించుకోండి. ప్రీవియస్ వీడియో చూడండి. 2019లో కలిగినటువంటి బాధ ఈ రోజుకు ఇలా ఉందంటే ఎందుకు చెప్తున్నానో ఆలోచించుకోండి. గుండెలు పగిలేలా చెప్తున్నా ఆలోచించుకోండి. Wish you best of luck, all the best, all the aspirants. ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి ప్లీజ్, దయచేసి, ప్లీజ్ ప్లీజ్. జై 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 హింద్. ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను. Thank you.